సైబర్ నేరాల పట్ల అవగాహన కలిగి ఉండాలని రైతులకు, ప్రజలకు siddipet జిల్లా నంగునూరు మండలం రాజగోపాల్పేట ఎస్ఐ ఎండి ఆసిఫ్ సూచించారు. మొబైల్కు వచ్చిన ఓటీపీని ఎవరితో పంచుకోవద్దని తెలిపారు. అనంతరం మాట్లాడుతూ ఇటీవల ప్రభుత్వం రైతులకు చేసిన రుణమాఫీ సందర్భంగా సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారని అన్నారు. ఎవరితో ఓటీపీని షేర్ చేసుకోవద్దన్నారు.
నంగునూరు మండల ప్రజలు, పోలీస్ స్టేషన్ రాజగోపాల్పేట ప్రజ పోలీస్ స్టేషన్ రాజగోపాల్పేట పరిధిలో ఉన్న మండ మండల ప్రజలందరికీ తెలియజేయేది ఏమనగా, ప్రభుత్వము రైతు చేస్తుంది. ఇదే ఇదే సమయంలో సైబర్ సైబర్ నేరగాళ్ళు మీకు లింకులు పంపించి దాన్ని మీరు ఓపెన్ చేయగానే మీకు ఒక ఓటీపీ రావడం, ఓపీ ఓటీపీ రాగానే ఓటీపీ చెప్పమని వాళ్ళు చెప్తే మీరు ఎటువంటి ఓటీపీలు అవి చెప్పొద్దు. అంటే బ్యాంకు నుండి ఫోన్ చేస్తున్నాం, మీరు ఓటీపీ చెప్పండి, మీ లోన్ క్లియర్ అయిపోతుంది, గవర్నమెంట్ నుండి అకౌంట్లో డబ్బులు పడుతున్నాయని చెప్పి మీకు అన్నోన్ కాల్స్ వస్తుంటాయి. కాబట్టి సైబర్ నేరస్తుల నుండి రైతులందరూ జాగ్రత్తగా ఉండాలని మరి మా పోలీస్ తరఫున.